కృష్ణప్రసాద్, శరత్చంద్ర ఒక స్థలం వేలంపాట దగ్గరికి వచ్చి ఉంటారు. అప్పుడు శరత్చంద్ర గారి పాట 200 కోట్లు అని వేలంపాటని మొదలు పెడతారు. అయితే 250, 300 అని పాట పాడుతూ వెళ్తూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఎంట్రీ ఇస్తాడు. ఆ పాట 300 కోట్లు అని చెప్తూ ఉంటాడు. దాంతో అందరూ షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. 350 అని శరత్చంద్ర, అలా శరత్చంద్రకి పోటీగా గగన్ పాడుతూ ఉంటారు. అయితే చివరగా గగన్ నా పాట 500 కోట్లు అని చెప్పడంతో గగన్ గారి పాట 500 కోట్లు, గగన్ గారి పాట 500 కోట్లు అని మూడోసారి అని, సార్ ఈ స్థలాన్ని మీరే గెలుచుకున్నారు సార్, రండి సార్ అని వాళ్ళు పిలుస్తూ ఉండడంతో గగన్ చాలా సంతోషంగా వేలంపాట దగ్గరికి వెళ్ళి సైన్ చేస్తూ ఉంటాడు. ఏంటి శరత్చంద్ర గారు, ఈ వేలంపాటని మీరే గెలుచుకుంటారనుకుంటే అనవసరంగా ఆ గగన్ గారికి వచ్చేలా చేశారేంటి, మీరేంటి ఈ స్థలాన్ని ఇలా వదిలేసుకున్నారు అని అడుగుతూ ఉంటే, ఈ వేలంపాటకి మనలాంటి తెలివైన వాళ్ళే కాదు, తెలివి తక్కువ ఫూల్స్ కూడా వస్తారు అని నిరూపించటానికే నేను ఈ స్థలాన్ని వదిలేసుకున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. దాంతో గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఎందుకు సార్ మీరు అలా మాట్లాడుతున్నారు అంటే గగన్ గారు ఫూలా అని ఇంకొక అతను అడుగుతూ ఉంటే, అసలు ఈ స్థలం వాల్యూ వచ్చే 5 ఏళ్లలో 200 కోట్లకు మించి ఒక్క పైసా కూడా ఎక్కువ పోదు. అలాంటిది 500 కోట్లు పెట్టి ఈ స్థలాన్ని కొన్నాడంటే వాడు ఎంత ఫూలో మీకు అర్థమవుతుందా అని శరత్చంద్ర అంటాడు. అప్పుడే గగన్ కాలర్ ఎగరవేసుకుంటూ, చూడండి ఈ స్థలంలో నేను ఒక మంచి టౌన్షిప్ని బిల్డ్ చేయబోతున్నాను. ఈ 5 ఎకరాల ల్యాండ్లో నేను ఎవ్వరూ కని విని ఎరుగని టౌన్షిప్ని బిల్డ్ చేస్తాను. ఆ టౌన్షిప్కి నేను ఏం పేరు పెట్టబోతున్నానో తెలుసా? నాకు కాబోయే భార్య పేరు పెట్టబోతున్నాను. The name is భూమి అని గగన్ చెప్పడంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు.